అదే దేవుని వాక్యం చెబుతుంది. మీరు మనం పోరాటం జరుగుతూనే ఉంటుంది. మనం ప్రశాంతంగా ఎప్పుడంటే దేవుడు రాకడొచ్చి దేవుడి రాజ్యంలోకి మనం పోయేదాకా కూడా మనకు పోరాటం జరుగుతూనే ఉంటుంది. మనకి ఈ లోకంలో ముగ్గురు శత్రువులు అంట. ఈ లోకంలో దేవుని బిడ్డలకి ఎంతమంది శత్రువులు అంటే ముగ్గురు శత్రువులు అంట.
ముగ్గురు.
ఆ ముగ్గురు ఎవరంటే ఒకటి సైతాను, రెండు ఈ లోకం, మూడు మన శరీరం. ఈ మూడింటిని జయించిన వాడు ధన్యుడు. సైతాను శోధిస్తూ ఉంటుంది, ఎక్కడైనా పడేయాలని సైతాను ఏం చేద్ది? శోధిస్తూ విశ్వాసిని కానీ దైవజనులు కానీ సైతాను శోధిస్తూనే ఉంటుంది.
శోధిస్తుంది.
రెండోది లోకం మనకు వ్యతిరేకం. అందుకే దేవుడు ఏం చెప్పాడు? లోకానికి మీరు వేరే ఉండమన్నా, లోకంలో కలిసిపోమన్నాడు.
లోకానికి వేరై ఉండుడి,
రక్షణ పొందిన బిడ్డలకి దేవుడు ఏం చెప్పాడు? మీరు లోకానికి వేరే ఉండన్నాడు. లోకం ఎప్పుడు కూడా మనకు వ్యతిరేకమే. లోకం మన మనం చేసే మంచి మెచ్చదు. కాబట్టి లోకాన్ని జయి, లోకం మనకు శత్రువే, సైతాను మనకు శత్రువే, మన శరీరం కూడా మన శత్రువే. శరీరం ఏమంటది? నా ప్రాణమా తినుము తాగుము సుఖించమంట.
సుఖించుము.
కాబట్టి లోకాన్ని మన శరీరాన్ని కూడా జయించాలి. శరీరాన్ని లోక సంబంధంగా సుఖాలు కోరుతూ ఉంటుంది, ఆ చూసిందల్లా కోరుతూ ఉంటుంది. కాబట్టి మన కోరికలు అందుకే ఆ నిగ్రహ శక్తి కలిగి ఉండాలి. శరీరాన్ని జయించాలంటే విశ్వాసికి కానీ దైవజనుడికి ఏముండాలి?
యుద్ధం చేయాలి.
నిగ్రహ శక్తి ఉండాలి. కానీ ఈ లోకంలో ఉన్నంతకాలం మనకి యుద్ధాలు పోరాటం జరుగుతూనే ఉంటుంది. అందుకే దేవుడు అంట ప్రకటన గ్రంథం మూడు ఇరవై ఒకటిలో, జయించిన వారిని నా సింహాసనం మీద కూర్చోబెడుతున్నాడు.
కూర్చోబెడతాను.
జయించాలి. ఒక విశ్వాసి అయినా సరే, ఒక దైవజనుడైనా సరే, ఈ లోకంలో మన పోరాటం ఏంటంటే జయ జీవితాన్ని కలిగిన వారిగా మనం ఉండాలి.
ఆమేన్.
జయ జీవితం కలిగిన వారికే సింహాసనం దక్కుతుంది, ఓడిపోయిన వాళ్ళకి లేదు. జయ జీవితం కలిగినటువంటి వారిగా మనం ఈ లోకంలో జీవించాలని ప్రభు మనకి తెలియజేస్తూ ఉన్నాడు. కానీ ఈ లోకంలో ఈ యొక్క భవిష్యత్తు కాలంలో దేవుడు మనకు ఒక సింహాసనాన్ని ఉంచినానని వాగ్దానం చేసినటువంటి దేవుడు. ఇక్కడ దేవుని బిడ్డలుగా ఈ లోకంలో మనం పోరాటం చేస్తూనే ఉండాలి. ఇక్కడ చూసినట్లయితే దేవుడు ఆ యొక్క పదివేల మందిలో కూడా ఒక బ్యాచీని ఆ కుక్క గతికినట్టు గతికిరంట వాళ్ళు. వాళ్ళు యుద్ధానికి పనికిరారంట. కుక్కలాగా నీళ్లు గతికినటువంటి వాళ్ళని దేవుడు యుద్ధానికి తీసుకుండా వాళ్ళు యుద్ధానికి పనికిరారని చెప్పి వాళ్ళని పక్కన పెట్టమని. మరి ఎందుకని వాళ్ళు యుద్ధానికి సైనికుల యుద్ధాలలో నైపుణ్యం కలిగిన వారే, కానీ ఈ లోక సంబంధంగా చూస్తే వాళ్ళు యుద్ధానికి పనికొచ్చారని మనం అనుకుంటాం. కానీ దేవుని దృష్టిలో వాళ్ళు యుద్ధానికి పనికిరారు. కుక్క గతికినట్టు గతికినటువంటి వాళ్ళని దేవుడు వాళ్ళ పక్కన పెట్టమని గిద్యోనుతో చెప్పినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఆ కుక్క గతికినట్టుగా ఆ గతికినటువంటి ఆ యొక్క సందర్భాన్ని మనం చూసినట్టయితే అక్కడ కుక్క నీళ్ళు ఎట తాగుద్ది? ఇప్పుడు చూసారు కుక్క నీళ్ళు తాగటం
గతికి నేలతోటి.
ఎట తాగుద్ది? అది నేలకతోటి గతుకుద్ది. ఆ నేలకతో గతికినప్పుడు.